హలో హలో మొత్తం 16 పేర్లు నమోదు చేసుకున్నారు. ఒకటి కేసుగా ప్రకటించడం జరిగింది. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో సగబాల అంతలమ్మ గారు, సుంకేశ్వర గ్రామం, ఔక మండలం, నంద్యాల జిల్లా కమాండ్. గణమదిరెడ్డి స్వామి ఆశీస్సులతో పెద్దమద్దిరెడ్డి గారు, ఎనగండ్ల గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారు. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ యల్లనూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టీవీఎన్ఎన్ బుల్స్ తెనికలపాటి వెంకటనారాయణ చౌదరి గారు, కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు ఎండి అబ్దుల్ గారు, అమరవాయి గ్రామం, మందకల్ మండలం, గద్వాల జిల్లా కమాండ్. హార్మన్ పెద్దయ్య గారు, మేడిపల్లి గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సురేందర్ రెడ్డి గారు, మల్లాదొడ్డి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం అండ్ కమాండ్. గోవింద్ గారు, బీజవరం గ్రామం, మందకల్ మండలం, గద్వాల జిల్లా. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఎల్లాస్వామి గారు, ఇటుకలపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. ఏడో పేరు నమోదు చేసుకున్న వారు నాగలాపురం సుబ్బమ్మ తల్లి ఆశీస్సులతో బిటి సుభాష్ చంద్ర నాయుడు గారు, పుట్టపాసి గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ నరసింహులు గారు, భూమవరం గ్రామం, ఐదు మండలం, గద్వాల జిల్లా. తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కురువ చిన్న వెంకటరాముడు గారు, అమరవాయి గ్రామం, మందకల్ మండలం, గద్వాల జిల్లా. పదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ రామదాసయ్య స్వామి ఆశీస్సులతో రామ అన్వేష్ రెడ్డి గారు, లద్దగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. 11వ పేరు నమోదు చేసుకున్నారు ఎం జాహిర్ హుస్సేన్ గారు, ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. 12వ పేరు నమోదు చేసుకున్నారు శ్రీ శ్రీ సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, దేవదేవర. 13వ పేరు నమోదు చేసుకున్న వారు ఎం వీరేష్ గారు, జారుమించి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు. 14వ పేరు నమోదు చేసుకున్న వారు ఉరుకుంది ఈరన్న స్వామి ఆశీస్సులతో విక్రమ్ గారు, వికాస్పురం గ్రామం, వైద్య మండలం, గద్వాల జిల్లా వారు. 15వ పేరు నమోదు చేసుకున్న వారు దుబ్బా సేన్ గారు, కురువిపాడు గ్రామం, గద్వాల జిల్లా వారు. 16వ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ చంద్రన్న గారు, శ్రీ చంద్ర గారు, శ్రీబెలగల్ గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారు. 16 జతల పేరు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరి నుండి కూడా రావాలా?
బిఎన్ బుల్స్
18వ పేరు నమోదు చేసుకున్నవారు, 17వ పేరు నమోదు చేసుకున్నవారు బిఎన్ బుల్స్ పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా వారు. మొత్తం 17 జతలు 18వ సీటుగా దేవస్థానం కూడా ప్రకటించడం జరిగింది.
పట్టుకోరు వాడు చేయండి, మీరు చేయడం.
కాదు, జార్మెన్
రమేష్ కానీ చెప్పేసి.
నాలుగు పళ్ళ విభాగానికి సమయం 15 నిమిషాలు. 6 మంది టీం ఉండాలా, 3 చర్మకోళ్ళలు వాడాలా. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్లను టచ్ అయితే కొలత అక్కడికే తీసుకుని జతను పోటీ నుంచి ప్రార్థించబడును. తోకలు పట్టరాదు, కామ తిప్పి కొట్టరాదు. ప్రతి విషయంలో సహకరించాలా. అటు చివర గాని ఇటు చివర గాని బండ టచ్ అయిన వెంటనే రాడ్డు చూసి రాడ్డు వేయాలా. రెఫరీ విజిల్ కొట్టిన తర్వాత ఏ టీం అయితే ఉంటారో చివరి సెకండ్ వరకు కూడా అదే టీం ఉండాలా, మధ్యలో మార్పు అంటూ ఉండరాదు. రెఫరీ విజిల్ కొట్టిన తర్వాత కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టెడు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం అంటూ కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూర్తిగా కంటిన్యూ పోటీ. రెండో జత వారు 5 నిమిషాల సమయం ఉండగానే బయట కాడి కట్టాల.
జతకు 5 నిమిషాలు సమయం ఉండాలని బయట కార్యకర్తలు సిద్ధంగా ఉండాలి. ఓకేనా? ఏమైనా డౌట్లు ఉంటే చెప్పండి.
నా ఒక నిమిషం నా 7 మందిని పెట్టండి. నా లోడు రాయి
రాయి లోడే కానీ మా సిస్టమ్ ఎప్పుడుందో అట్లే నడుస్తుంది.
సిస్టమ్ కరెక్ట్. నా లోడు దండి పెట్టారు, నాతో వచ్చిన ఎద్దులు అట్లా నా
అంటే పెద్ద మనుషులు వచ్చిన తర్వాత అడిగి చెప్పుదురు. ఒకవేళ అనౌన్స్ చేస్తారు, తర్వాత ఏదైనా ఉంటే కమిటీ పెద్ద మనుషులు రాలే
అంటే సరే సర్లే, కమిటీ వాళ్ళు వచ్చిన తర్వాతనే,
ఒక గంట టైం సరే, తర్వాత చెప్పుదాంలే.
ఎందుకంటే నేత వచ్చినాయి, ఒకసారి ఆలోచన చేయండి మీరు, మీకు తెలియదు ఏం లేదు.
ఆ మాట నేను ఆ మాట తర్వాత చెప్తాను, తొందరపాటు పడొద్దు. అయిపోయినా
కానీ చిటీలు అయితే తీయండి ఫస్ట్ అయితే.
రాజేస్తున్నాం. ఎటువంటి డౌట్లు లేదు ఎవరికి కూడా.
అట్లేం లేదు, చెప్పేసి.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
6
6.
కొంచెం వెనక్కి జరగండి మీరు. పిలిచినప్పుడు పోదురు. ఏ బాబు జర్రా.
రెండో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో సగబాల అంకాలమ్మ గారు, సుంకేశ్వర గ్రామం, అవుకు మండలం, నంద్యాల జిల్లా కమాండ్. పెద్దమ్మ రెడ్డి గారు, ఇనంగల గ్రామం, సిబిలగల్ మండలం, కర్నూలు జిల్లా.
8.
8.
చెప్పనా బాణా?
మూడో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ ఎల్లనూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో PVNN bulls Penikalapati Venkatanarayana Chowdary గారు, కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. 15. నాలుగో పేరు నమోదు చేస్తున్న వారు ఎండి అబ్దుల్లా గారు, అమర్వాయి గ్రామం, మందకల మండలం, గద్వాల జిల్లా కమాండ్. హార్మోన్ పెద్దయ్య గారు, మేడికొండ గ్రామం, ఐతే మండలం, గద్వాల జిల్లా.
4
4. ఐదో పేరు నమోదు చేస్తున్న వారు పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సురేందర్ రెడ్డి గారు, మల్లాదొడ్డి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. బాలమ్మ తల్లి ఆశీస్సులతో గోవింద్ గారు, బీజావరం గ్రామం, మందకల్ మండలం, గద్వాల జిల్లా. 10. ఆరో పేరు నమోదు చేస్తున్న వారు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఎల్లాస్వామి గారు, ఇటుకలపాటి గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. 14. ఏడో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ నాగలాపురం సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో బిటి సుభాష్ చంద్ర నాయుడు గారు, పుట్టపాశం గ్రామం, గొనియాల మండలం, కర్నూలు జిల్లా వారు.
11. ఎనిమిదో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ నరసింహులు గారు, గోపవరం గ్రామ, ఇజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారు. 5
చూపి ఇక్కడ ఒకసారి చూపి.
5. తొమ్మిదో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కురవ చిన్న వెంకటరమణ గారు, అమరవాయి గ్రామం, మందకల్ మండలం, గద్వాల జిల్లా వారు.
ఒకటి
నెంబర్ 1 సిద్ధంగా ఉండాలా? మీరు రెడీ చేసుకోవడానికి మీరు పిలిచినప్పుడు రావాలా? నాకు తీసుకో సీటీ బాబు,
కాదు, ఇక్కడ చూడు, కార్డు వచ్చింది కదా, మీది కార్డు ఉంది కదా,
వచ్చి జత వచ్చింది ఎటుకి పిలిచినప్పుడు రెడీ ఉండాలా?
మీరు పిలిచినప్పుడు రెడీగా ఉండాలా? మీరు సిద్ధం చేసుకోవాలా?
హాఫ్ అన్ అవర్.
శ్రీ పదవి నమోదు చేసుకున్నారు శ్రీ రామదాసయ్య స్వామి ఆశీస్సులతో రామ అన్వేష్ రెడ్డి గారు, లద్దగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. 12. 11వ పేరు నమోదు చేసుకున్న వారు ఎం జాహీర్ హుసేన్ గారు, పేలకొలత్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. 2 సిద్ధంగా ఉండాలా? 12వ పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ శ్రీ సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బోల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు. 18. 13వ పేరు నమోదు చేస్తున్న వారు ఎం వీరేష్ గారు, జార్మెంచి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు. ఉన్నారు మరి జార్మెంచి వాళ్ళు నాకు డబ్బులు ఇస్తున్నారు.
వాళ్ళు డబ్బులు ఇచ్చారు ఇప్పుడు.
మరి నా జార్మెంచి వాళ్ళు
తీ తీ ధర్మేశం తీ తీ.
అన్న జార్మెంచి వాళ్ళు ఇందాక డబ్బులు పెట్టిపోయారు, మీరు డ్రాలో పాల్గొనాలా?
ఫోన్ చేసి రాపించారు కదా, అదే కదా.
అన్న జార్మెంచి వాళ్ళు
వాడు ఉరికొస్తున్నాడు.
13వ పేరు నమోదు చేస్తున్న వారు ఎం వీరేష్ గారు, జార్మెంచి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం డ్రాలో పాల్గొనాలా?
3 3 3
3 సిద్ధంగా ఉండాలి. 14 పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ ఒరుకుంది ఈరన్న స్వామి ఆశ్రతో విక్రమ్ గారు, ఎక్లాస్పురం గ్రామ ఐదు మండలం గద్వాల జిల్లా వారు. 9. 15 పేరు నమోదు చేస్తున్న వారు దుబ్బా సింగ్ గారు, కొరివిపాడు గ్రామం ఎండవల్లి మండలం గద్వాల జిల్లా వారు.
4
4.
4 ఆల్రెడీ వచ్చింది, 6 9 4 వచ్చింది అప్పుడే. 4 వచ్చింది.
అమరవేదలు
ఇది పక్క పెడదాంలే.
నా సీటు చూపి మీకు ఇచ్చినది
నువ్వు దాని మీద నోట్ చేసుకుంటావు కదా యాదానికన్నా.
ఉండలేదు ఉండని, ఏదైతే కాలైతే దాన్ని దీన్ని రాసేతానులే. ఇంకో పేరు చెప్పేసి, ఇంకో పేరు చెప్పని చెప్తా.
శ్రీ సుందరమ్మ తల్లి ఆశయంతో శ్రీచంద్ర గారు, శ్రీబెలగ గ్రామం శ్రీబెలగ మండలం కర్నూలు జిల్లా వారు. శ్రీచంద్ర గారు 13. 17 పేరు నమోదు చేస్తున్న వారు పిఎన్ బుల్స్ పెద్దటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామ ఐదు మండలం జోగులాంబ. పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామ ఐదు మండలం గద్వాల జిల్లా. 17.
9 నెక్స్ట్
దేవస్థానం చుట్టూ ఒకటి అనేది ఒకటి.
సరే టెంకాయనే
అన్న పెద్దింటి, అన్న పెద్దింటి.
సరే పెద్ద
దేవస్థానం 16.
వరుసగా ఎంచుకో ఫస్ట్ నుండి. డబల్ గేట్ రాసినావా? అది డబల్ గేట్ రాసినావు అంటే
ఏడు రైతు.
మరి మీది ఏడో కాడ చూడు, ఇది కట్టలేదు, ఇది 4 వీళ్ళది.
అది 4 కరెక్టే, అది 7.
నాలుగు తిరుగు ఉంది కాబట్టి నాలుగు కట్టినాను.
నాలుగు
7 కానీ అది ఇట్లా ఉండి ఇట్లా అని ఇట్లా అన్నాడు కదా, అది మీరు ఉల్టా చేసారు.
నువ్వు కన్ఫ్యూజ్
మీరు ఇట్లా ఉల్టా కొట్టినారు దీన్ని.
ఇక్కడే
మిరాకిల్, కొన్ని కొన్ని మిరాకిల్ జరుగుతుంటాయి అప్పుడప్పుడు.
ఏడో కాడ చూడనా?
ఏడో కార్డు మీ పెద్ద ఇది.
నువ్వు ఏడో కాడు
ఒకసారి చెప్పేసి ఇంకా.
నాలుగు రాసుకోకండి పడదా.
నా, మీరు ఏడో కాడు చూడు.
అందుకే ఇటు మధ్యలో గీత కొట్టినా నాలుగు రాసినారు చెప్పినారు.
డ్రాలో మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశతో కురువచిన్న వెంకటరాముడు గారు, అమర్వాయి గ్రామం, మందకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. రెండవ జతగా పోటీకి రావాల్సిన వారు ఎం జాహీర్ హుసేన్ గారు, కలకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. మూడవ జతగా పోటీకి రావాల్సిన వారు
అవునా? చెప్పండి ఒకసారి.
ఎం వీరేష్ గారు, జారమించు గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు. నాలుగవ జతగా పోటీకి రావాల్సిన వారు దుబ్బా షేక్ గారు, కొరివిపాడు గ్రామం, గద్వాల జిల్లా వారు. ఐదవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ నరసింహులు గారు, భూపవరం గ్రామం, ఐదు మండలం, గద్వాల జిల్లా వారు. ఆరవ జతగా పోటీకి రావాల్సిన వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఏడవ జతగా పోటీకి రావాల్సిన వారు ఎండి అబ్దుల్లా గారు, అమరవాయి గ్రామం, మందకల్ మండలం, గద్వాల జిల్లా కమాండ్. హార్మాన్ పెద్దయ్య గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో సగబాల అమలమ్మ గారు, శృంగేశ్వర గ్రామం, అవుకు మండలం, నంద్యాల జిల్లా కమాండ్. పెద్ద మద్దిరెడ్డి గారు, ఎనగల్ల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా వారు. తొమ్మిదవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ ఉరుకుందు ఈరన్న స్వామి ఆశీస్సులతో విక్రమ గారు, ఎక్లాసుపురం గ్రామం, ఐదు మండలం, గద్వాల జిల్లా వారు. 10వ జతగా పోటీకి రావాల్సిన వారు పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సురేందర్ రెడ్డి గారు, మాలగడ్డి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం కమాండ్. గోవింద్ గారు, బీజవరం గ్రామం, మందకల్ మండలం, గద్వాల జిల్లా వారు. 11వ జతగా పోటీకి రావాల్సిన వారు నాగలాపురం సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో బిటి సుభాష్ చంద్ర నాయుడు గారు, పుట్టపాశం గ్రామం, గోనియల మండలం, కర్నూలు జిల్లా వారు. 12వ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ శ్రీ రామదాసయ్య స్వామి ఆశీస్సులతో రామ అన్వేష్ రెడ్డి గారు, లద్దగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. 13వ జతగా పోటీకి రావాల్సిన వారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చి చంద్రన్న గారు, శ్రీచంద్ర గారు, సి బెలగల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారు. 14వ జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఎల్లాస్వామి గారు, ఇటుకలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, గద్వాల జిల్లా వారు. 15వ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ యలనూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పెనికలపాటి వెంకటనారాయణ చౌదరి, కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. 16వ జతగా పోటీకి రావాల్సిన వారు 16వ సీటు దేవస్థానం. 17వ జతగా పిఎన్ బుల్స్ పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా వారు. 18వ జతగా పోటీకి రావాల్సిన వారు సాకేత్ పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు. అన్న మొదటి జత వారు మీరు పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండాలా.